ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టిడ్కో చైర్మన్, జనసేన వ్యవహారాల కమిటీ చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా అధికార ప్రతినిధి కారంపూడి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు చిరంజీవి యువత జన సైనికులు పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. విఘ్నేశ్వర స్వామి ఆలయంలో వేములపాటి అజయ్ కుమార్ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించి మహిళలకు చీరలు పంపిణీ చేశారు, అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో గునుకుల కిషోర్, జమీర్, సురేష్, శేఖర్ రెడ్డి, రవి, సుధా మాధవ్, హరిరెడ్డి, సునీల్, గుర్రం కిషోర్, వీర మహిళలు నందిని, వరలక్ష్మి, కృష్ణవేణి, ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
చిరంజీవి యువత అజయన్నతో నలభై సంవత్సరాల నుంచి ప్రయాణం చేస్తున్నాం. ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అదే క్రమంలో ఈరోజు ఉదయం వినాయకుడి గుడిలో పూజతో ప్రారంభించి Atmakur bus stand, mini bypass Saibaba గుడి దగ్గర పేదలకి హరిరెడ్డి గారి ఆధ్వర్యంలో అల్పాహార, హరిరెడ్డి గారు, శేఖర్ గారు వీరి ఆధ్వర్యంలో అల్పాహార విందుని అందజేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆఫీసులో ఈరోజు మహిళలకి చీరల పంపిణీ అయితేమి, అన్నదాన కార్యక్రమాన్ని అయితేమి ఘనంగా నిర్వహిస్తున్నాం. అదే క అదే క్రమంలో ప్రత్యేక పూజలు జరిపించినటువంటి కాకు మురళీరెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో నూట ఒక్క టెంకాయలు కొట్టడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు పెద్ద హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్ గర్భిణీ స్త్రీలకి పండ్లు, రొట్టె రొట్టెలు పంచడం కూడా జరుగుతుంది. ఇవన్నీ ఈరోజు అజయ్ కుమార్ గారు జనసేన పార్టీకి చేస్తున్నటువంటి సేవ ఎటువంటిదంటే ఈరోజు మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ఆయన చేస్తున్నటువంటి సేవలే జనసేన పార్టీకి సేవ చేస్తున్నటువంటి స్ఫూర్తి. ఆ స్ఫూర్తితోనే ఈరోజు జిల్లాలో నలుమూలల ప్రతి ఒక్కరూ ఆయన యొక్క బర్త్డే వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆయన ఆయన కుటుంబం ఎప్పుడు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యారోగ్య బలాలతో ఉండాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ ఆయన జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకొని తీసుకుంటే ఖచ్చితంగా జిల్లా మొత్తం ఏకతాటి మీద జనసేన పార్టీ ఉంటుందని చెప్పి పత్రికాముఖంగా అదేవిధంగా మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
జనసేనాని ఆశయాన్ని ఒక క్రమ పద్ధతిలో పేర్చి జిల్లాలోని నాయకత్వాన్ని, జనసేన మద్దతుదారుల్ని అందరినీ కూడా ఒక ఒక తాటి మీదకి తీసుకొచ్చి కేవలం ఆవిర్భావ సభనే కాదు, రాబోయే రోజుల్లో జనసేన పార్టీ విజయకేతనం ఎగరవేసే విధంగా కృషి చేస్తున్న మా మా జిల్లా పర్యవేక్షకులు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఈ రోజున అంజనమ్మకి ముగ్గురు సోదరులైతే వేములపాటి అజయ్ అన్న ఆ ముగ్గురికి అపూర్వ సోదరుడు. పార్టీ బలోపేతం చేశారు చేయడానికి జనసేన బాధ్యతలు భుజాన వేసుకొని పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి అహర్నిశలు కృషి చేసి రాష్ట్రం మొత్తం కాదు పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని అభిమానించే వాళ్ళందరికీ కూడా ఆదర్శప్రాయుడయ్యాడు. ఒక మిత్రుడుగా, ఒక గురువుగా, అన్నిటికీ మించి ఒక సైనిక శిక్షణాధికారిగా యువతని కట్టుదిట్టం చేస్తూ పార్టీని బలో
ఈరోజు మనందరికీ ఒక ప్రత్యేకమైన రోజు. మన జనసేన పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్న నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ ఏపీ టిడ్కో చైర్మన్ శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారి జన్మదిన వేడుకలను ఇలా అందరితో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.